మోడీ కేవలం ఎన్నికల్లో ఓట్లు సాధనంగా ఈరోజు 2014లో అభివృద్ధి గురించి మాట్లాడాడు. ఆ రోజు అభివృద్ధిలో భాగంగా మన ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తాను, రెండు కళ్ళు నాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, నేను రెండు కళ్ళను సమానంగా చూస్తాను, నాది పూచి మీకు ప్రత్యేక హోదా ఇవ్వటం అని చెప్పని తిరుపతిలో వెంకన్న సాక్షిగా ప్రమాణం చేశాడు. ఈ రోజు అవన్నీ గాలి కొట్టిపోయిన అసలు అభివృద్ధి అనే నినాదమే గాలికి ఎగిరిపోయింది. ఇప్పుడు అభివృద్ధి స్థానంలో అయోధ్య వచ్చేసింది. మరి ఈ అయోధ్య ఓట్లు కురిపించేటువంటి ఒక యంత్రం, ఒక టూరిజం లాగా మారిపోయింది. భక్తి టూరిజం అన్నప్పుడు భక్తి కాదు, భక్తి టూరిజం వ్యాపారం అంతా. అందుకని మొత్తానికి మన ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి బీజేపీని కోకటి వేళతో సహా ఈ రాష్ట్రంలో కనీసం అడుగు పెట్టడానికి కూడా స్థానం లేకుండా చేస్తే అప్పుడు వాళ్ళకి తగినటువంటి బుద్ధి వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ప్రజలందరూ దాన్ని తిరస్కరించారు. వాళ్ళని శంకరగిరి మాన్యాలు పట్టించారు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు బీజేపీని. కానీ ప్రజలకు ప్రాతినిధ్యం ఇచ్చామని చెప్పేటువంటి ycp, tdp, janasena ఈ పార్టీలు మాత్రం ఆ పల్లకి మోసి తెచ్చాడు పెట్టి మన నెత్తి మీద పెడుతున్నారు. వీళ్ళకి అసలు కనీసం సిగ్గు శరం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. 2019లో ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా సాధిస్తామని సవాళ్ళ మీద సవాళ్లు, ప్రతిజ్ఞ మీద ప్రతిజ్ఞలు, రాజీనామాల మీద రాజీనామాలు, ఒకటి కాదు వీళ్లే పెద్ద హీరో లాగా, వీళ్లే పెద్ద ఛాంపియన్ లాగా ఆ రోజు పోజులు కొట్టి ఎన్నికలు అయిపోయిన మరుక్షణం నుంచి దాన్ని కాడికి ఆ పక్కన పడేసి వెన్నుపోటు పొడిచినటువంటి ప్రత్యేక ఉద్యమ హోదా ఉద్యమానికి ఈ ప్రత్యేక సాధన సమితిలో కూడా వాళ్ళు ఉన్నారు ఆ రోజు. మరి ఈ రోజు అడ్రస్ లేదు. ఏమైంది? గళం ఎందుకు మోగపోయింది? ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు లొంగిపోయారు? ఎందుకు బీజేపీ పల్లకి మోస్తున్నారు? దీన్ని ఈ రోజు నిలదీయాల్సింది. అసలు ప్రమాదం ఇది. జనం బీజేపీని తిరస్కరించిన బీజేపీని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద నెత్తి మీద రుద్దుతున్నటువంటి పాపం ycp, tdp, జనసేనలదే. వీళ్ళకు బుద్ధి చేతనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా మోడీ ప్రాణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేతిలో, చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది. అందుకని వీళ్ళకు బుద్ధి చేస్తే అక్కడ వాళ్ళకి పాఠం వస్తుంది. అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రత్యేక హోదా కోసం పోరాడేటువంటి నికరంగా నిలబడుతున్నటువంటి వాళ్ళకి ఈ రోజు ప్రజలు మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా మనం విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెన్నుపోటుదారులకి, ద్రోహులకి ఎలా బుద్ధి చెప్పాలి అని చెప్పి ప్రత్యేకంగా కోరాల్సిన అవసరం ఉంది.